అస్సలాము hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am not fine friends. Cold చేసింది, నా వాయిస్ అయితే ఇగ్నోర్ చేసేయండి. ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, నా Birthday రోజు బయటికి తీసుకెళ్ళమని మా హస్బెండ్ అడిగితే మా ఊర్లో ఉన్న ఏరికైతే తీసుకొచ్చారు. ఇక్కడ వ్యూ చాలా బాగుంది. ఇప్పుడు దాకా నా Birthday celebrations video చూడలేదు అనుకుంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, వెంటనే వెళ్ళి చూసేయండి. ఈ ప్లేస్ చాలా పీస్ఫుల్గా ఉంది, ఒక్కళ్ళు కూడా లేరు. జస్ట్ నేను, మా హస్బెండ్, మా పిల్లలు మాత్రమే ఉన్నాము. వాటర్లో బాగా ఎంజాయ్ చేసామేమో, అందుకని కోల్డ్ చేసింది అనుకుంటున్నారేమో. అసలు నేను వాటర్లో దిగలేదు ఫ్రెండ్స్, జస్ట్ బయట నుంచి చూసి కాసేపు ఉండి వచ్చేసాము. మంచిగా వాటర్లో దిగి ఎంజాయ్ చేసిన జలుబు చేసేది కాదేమో. ఇక్కడికి వచ్చి ఈ నీళ్ళని చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉండిద్ది. మీరు డైలీ చూస్తున్నట్లయితే Birthday రోజే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, అప్పుడు బాగానే ఉన్నాను. నైట్కి నైటే కోల్డ్ చేసేసి హెల్త్ అయితే పాడైపోయింది. Birthday celebration video ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.